కిరటమా రాజారెడ్డి గుండె బలం తండ్రి
జనం మెచ్చిన నేత, జననేత, మార్చును మన తలరాత. సారథిరా, సంక్షేమం వారధిరా.
4 విడతల్లో మీకు తిరిగి చెల్లించేస్తానని చెప్పి చెప్పాడు. ఏప్రిల్ 11, 2019లో ఎన్నికలు జరిగాయి. ఆ రోజుకి మీకు సంబంధించినటువంటి సంఘ బంధాలకు సంబంధించినటువంటి మహిళల బకాయిలు తిరిగి చెల్లించేస్తానని 4 విడతల్లో తిరిగి చెల్లించి వేసి ఈరోజు అక్క చెల్లెమ్మల దగ్గరికి మేము వచ్చి మీ ఆశీస్సులు అందించండి అని ధైర్యంగా అడగగలిగాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల. వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు చొప్పున 4 విడతల్లో 75,000 రూపాయలు ఇస్తానని చెప్పి 4 విడతల్లో 18,750 రూపాయలు ఈరోజు మీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అమ్మఒడి అంటే 15,000 రూపాయలు ఇచ్చాడు, విద్యా దీవెన ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు, రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చాడు, వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి 10,000 రూపాయలు చెల్లించాడు. కాబట్టి ఈ రోజు మనం అనుకున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఈ రోజు నెరవేర్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల దగ్గరకు వచ్చాడు. చంద్రబాబు చెప్పినటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా నెరవేరినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు మీరందరూ గమనించాల్సింది, చంద్రబాబు ఎన్నికల ముందు వరకు 2,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. ఎన్నికలకు 2 నెలల ముందు 2,000 చేశాడు, 1,000 రూపాయల నుంచి 2,000కు పెంచాడు. జగన్మోహన్ రెడ్డి గారు 2,000 ఇస్తానని చెప్పడంతో చంద్రబాబు నాయుడు 2,000 రూపాయలు పెంచాడు, ఇచ్చాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 3,000 రూపాయల వరకు పెంచుకుంటూ పోతానన్నాడు. మొట్టమొదటి సంతకం 2,250 రూపాయల మీద పెట్టాడు. ఆ తర్వాత 2,500 మీద పెట్టాడు. ఆ తర్వాత మొన్నటిదాకా 2,750 రూపాయలు ఇచ్చాడు. మొన్న జనవరి నుంచి 3,000 రూపాయలు ఇస్తున్నాడు. 3,000 రూపాయల పెన్షన్ దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంటి దగ్గర నుంచి వెళ్ళి ఆ సచివాలయాల్లో పడిగాపులు కాయాల్సినటువంటి పని లేకుండా ప్రతి నెల 1వ తేదీ కల్లా టెన్షన్గా వాలంటీర్ని మీ ఇంటి ముందు నిలబెట్టి మీ గుమ్మం తలుపు తట్టి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా, మీ చేతిలో పెన్షన్ పెడతామానని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని మీ అందరికీ మనం ఇంటికి ఇంటికి ప్రతి ఒక్కటి చేర్పించి హామీ ఇచ్చినటువంటి ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలనా, చెప్పి నమ్మించి ఓట్లు దండుకొని వంచినటువంటి ఎగ్గొట్టినటువంటి చంద్రబాబు కావాలనా అనేటువంటిది ఆలోచన చేసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ నియోజకవర్గానికి వస్తే సోమిరెడ్డి, అల్లీపురం రెడ్డి, నేను ఇద్దరం కలిసి పోటీ చేస్తున్నాం. ఇద్దరం కలిసి పోటీ చేసేటువంటి పరిస్థితుల్లో అల్లీపురం రెడ్డిది నియోజకవర్గం కాదు, ఈ నియోజకవర్గంతో సంబంధం లేదు. ఆయన ఒక మాట చెప్తున్నాడు, నాకు ఇది చివరి ఎన్నిక కాబట్టి మీరు ఓట్లు వేయండి అంటున్నారు. బాగానే ఉంది, చివరి ఎన్నిక ఓట్లు వేస్తారు. ఓట్లు వేసిన తర్వాత చివరి ఎన్నికైన తర్వాత ఇంక మీతో పని అయిపోయింది, మీ దగ్గరికి రాడు. ఎందుకు రాడు? మీ దగ్గరికి మరలా తోటపల్లి గూడూరుకు రావాలి, ఏదైనా పనులుంటే పెండింగ్లో ఉంటే వాటిని చేసి మరలా ఓటుకు పోవాలనేటువంటి బాధ్యత జవాబుదారీతనం ఉంటే మరలా మీ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నేను మీ దగ్గర ఓట్లు వేయించుకొని ఇది చివరి ఎన్నిక అని వెళ్ళిపోతే మీ సమస్యల్ని పరిష్కరించాలంటే ఎవరు మీ దగ్గరికి రావాలి? ఎవరి దగ్గరికి మీరు వెళ్ళి అడగాలి? పాపం ఆయన తిరగటంలే, ఆయన తిరిగితే వడదెబ్బ అని చెప్పి ఏసీ రూమ్లో కూర్చుంటున్నాడు. కొడుకు కోడలు సాయంకాలం తిరుగుతున్నారు. మీరు రేపు మీ సమస్య ఉంటే మీరు ఓటు వేసేది సోమిరెడ్డికి, కొడుకేమో పై ఇంట్లో ఉంటాడు, కోడలేమో ఒంటింట్లో ఉంటుంది, ఆమెకి మీరెవరో తెలియదు. ఓటు వేయించుకున్నటువంటి వాడు కనపడ్డు. కాబట్టి ఓటు వేయించుకున్న తర్వాత మీరు ఎవరిని అడగాలి చివరి ఎందుకంటే దాని గురించి ఆలోచన చేసి ఎవరైతే నిత్యం మీకు అందుబాటులో ఉంటారో వాళ్ళని గురించి ఆలోచన చేయండి అని చెప్పి మనందరినీ కోరుతున్నా. చంద్రమోహన్ రెడ్డి ఈరోజు 5 సంవత్సరాల తర్వాత తలుక్కు తలుక్కును మెరుస్తున్నాడు. 5 సంవత్సరాల్లో ఎన్ని రకాలైనటువంటి విపత్తులను మనం చూడలేదు, ఎంత కష్టకాలాన్ని మనం అనుభవించలేదు. ఏ రోజైనా సోమిరెడ్డి గ్రామాలకు వచ్చాడా? ఎవరితోనైనా మాట్లాడా? కరోనా విపత్తులో దాదాపుగా ఈ ప్రాంతాలకు వస్తే ఎక్కడ నాకు కరోనా సోకుతుందో అని చెప్పి ప్రజల మధ్యకి రాలేదు అల్లిపురం రెడ్డి. లేదు ఎక్కడుంటే మీరెవరన్నా ఆయన ఇంటికి పోతే మీ ద్వారా కరోనా వస్తుందేమోనని చెప్పి ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. అల్లిపురంలో లేడు, బెంగళూరు హైదరాబాద్లో తిరిగాడు. కరోనా కష్టకాలంలో నియోజకవర్గంలో మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి మీ ఆశీస్సులు అందించండి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవండి అని కోరడానికి గ్రామాల్లో పర్యటిస్తున్నాం, ప్రచారం నిర్వహిస్తున్నాం. గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు ఈరోజు బ్రహ్మరథం పట్టేటువంటి పరిస్థితి. స్వచ్ఛందంగా తరలి వచ్చి ఆశీస్సులు అందించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు మేము అండగా నిలుస్తామని చెప్పి ఈరోజు హర్షాతిరేకాలు వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి గమనిస్తే ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి ముగ్గురుతో కూటమిగా ఏర్పడి జనసేన పవన్ కళ్యాణ్తో బీజేపీతో కలిసి పోటీ చేసిన పోటీ నామమాత్రంగా మారిపోయింది తప్ప ఎక్కడ గట్టి పోటీని కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. దాదాపుగా ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం ఖాయమనేటువంటిది తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఈరోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సోమిరెడ్డి పరిస్థితి చూస్తే చివరి వరకు అసలు ఎన్నికల్లో పోటీ చేస్తాడా ఉండడా, మధ్యలో మిడిల్ డ్రాప్ అనేటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు.
ఆయన తిరగలేకున్నాడు, ఆయన పోలేకున్నాడు, ఆయనకి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడా కూడా ఏ మాట కూడా చెప్పలేకపోతున్నాడు. కుటుంబ సభ్యుల్ని పంపిస్తున్నాడు. అందుకే సోమిరెడ్డి కుటుంబ సభ్యుల్ని పంపిస్తున్నాడు. నేను నియోజకవర్గ ప్రజలే నా కుటుంబ సభ్యులుగా భావిస్తున్నాను కాబట్టి వాళ్ళతో కలిసి తిరిగేటువంటి పరిస్థితి, వాళ్ళే ఈరోజు నాకు ప్రచారం చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మనం గమనించాల్సింది, చంద్రబాబు నాయుడు ఎందుకు చేయకూడనటువంటి తప్పులు అన్నీ చేస్తున్నాడు, ప్రజలందరినీ ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఎన్నికల కమిషన్కి ఈరోజు నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేత ప్రత్యేకంగా వాలంటీర్లను సంబంధించి వాలంటీర్లు పెన్షన్లు ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళ చేత ఒక పిటిషన్ దాఖలు చేయించి దాని ద్వారా ఈరోజు వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకున్నారు. వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకపోతే మంచం మీద ఉన్నటువంటి వృద్ధులు, దివ్యాంగులకి ఎవరు తీసుకెళ్లి పెన్షన్లు పంపిణీ చేయాలి? అంత పెద్ద వ్యవస్థ. ఈరోజు దాదాపుగా ఒక్కొక్క నియోజకవర్గానికి 2000 మంది వాలంటీర్లు ఉన్నారు, 2000 మంది అధికారులు ఉండరు. కాబట్టి వాలంటీర్లు 50 ఇళ్లకి ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ ఇంటికి ఇస్తే, వాలంటీర్ తీసుకెళ్ళి ఇంటికి ఇస్తే వాళ్ళ మీద మొదటి నుంచి వాలంటీర్ల మీద దాడులు చేయడం ప్రారంభించారు. రకరకాలైనటువంటి మాటలతో వేధించారు, వాళ్ళని అవమానంగా మాట్లాడారు. మొన్న అయితే పాపం ఉగ్రవాదులతో పోల్చారు. శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సుధీర్ వాళ్ళని ఉగ్రవాదులతో పోల్చడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఆయన కక్ష తీర్చుకోవడానికి పరాకాష్ఠగా ఈరోజు వాళ్ళు ఎక్కడా తిరగడానికి వీలు లేదు, వాళ్ళు తిరిగితే మాకు ఓట్లు రావు అని చెప్పంటే ఓటమి భయం పట్టుకున్నది. కాబట్టి ఏదో ఒక విధంగా ప్రతి ఒక్కదాన్ని అడ్డుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ చంద్రబాబు మరింత పాల్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు గ్రామాల్లో తిరిగితే చంద్రబాబుని మరీ వృద్ధులు కానీ దివ్యాంగులు కానీ నోటుకొచ్చినట్టు పాపం ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితి. ఆ శాపాలు వాళ్ళకి పాపం చేసినటువంటి మోసానికి ఆ శాపాలన్నీ ఈరోజు వాళ్ళందరి శాపాలు తగులుతాయి, పాపాలుగా మారుతాయి. ఈరోజు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి అనుకుంటున్నాడు నేను ఏదో ఒక విధంగా అధికారంలోకి వస్తానని, భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చంద్రబాబుకి కనీసం ఈ రోజు ఉన్నటువంటి స్పందన, ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే 23 సీట్లు అయినా మిగులుతాయా లేదా అనేటువంటిది ఈరోజు ప్రశ్నార్థకం. కాబట్టి ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా సరే, ఎన్ని పార్టీలు జతకట్టినా సరే ప్రజలు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఉండాలి, జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ మీద దాడి చేసినా, మరొకరి మీద దాడి చేసినా, వాళ్ళ అవమానానికి గురి చేసినా, ఈరోజు వాలంటీర్ల బాధతో ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకున్నది, ఇది మాకు అవమానకరంగా భావిస్తున్నామని వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామాలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరలా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము కొనసాగుతాం. ఈరోజు ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలో మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటువంటి విధంగా చంద్రబాబు ప్రవర్తిస్తున్నాడు. చంద్రబాబు లేనిపోయినటువంటి అర్జీలన్నీ పెట్టి మమ్మల్ని హింసిస్తున్నాడు. కాబట్టి హింసను మేము భరించలేమని చెప్పి ఈరోజు స్వచ్ఛందంగా వాళ్ళంతటి వాళ్ళు అనేక ప్రాంతాల్లో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా ఈరోజు రాజీనామాలు సమర్పించడం జరిగింది. చంద్రబాబు నాయుడు రాబోయేటువంటి రోజుల్లో మరొకసారి మట్టి కొట్టుకుపోతున్నాడు, బంగాళాఖాతంలో కలిసిపోబోతున్నాడు అని చెప్పడానికి ఇది పరాకాష్ట అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తప్పనిసరిగా సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో 2024 ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి రాష్ట్రంలో మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమంతో సుపరిపాలన అందించడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం.